గణేష్ మాదియ మాదియ స్టూడెంట్ ఆర్గనైజేషన్ స్టేట్ ప్రెసిడెంట్ ఉస్మానా యూనివర్సిటీ పిహెచ్డీ రిసెస్ స్కాలర్ ఎంఆర్పిఎస్ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ముప్పై ఏళ్ళుగా పోరాటం చేసినాం ఎంతో మంది మాదిగా వీరులు వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఈ సంవత్సరం ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ రిజర్వేషన్లో వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు కేటాయించింది కాబట్టి ఆ కేటాయించినటువంటి మార్గదర్శకాలను గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఆగస్టు ఒకటిన రోజే అసెంబ్లీ సీజన్ నడుస్తుంది కాబట్టి అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు ఇన్నేళ్ల పోరాటానికి మాదిగల పోరాటానికి ఈరోజు న్యాయం జరిగింది ఈరోజు భారతదేశంలోనే ఎవరు చేయకంటే ముందే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎస్సీ వర్గీకరణను ఇంప్లిమెంటు చేస్తే దానికోసం ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తీసుకొస్తా చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీరు ఆగస్టు ఒకటి తీర్పు వచ్చి కూడా రెండు నెలలు గడుస్తున్నా ఈ రోజు మీరు కమిటీగా పేరుతోటి కాలయాపన చేస్తున్నారు ఈ రోజు మీడియా మిత్రులకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి ఆయన గుర్తు చేయాల్సిందిగా నేను మీడియా సందర్భం మాట్లాడతాను ఇలాంటి మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా రికార్డెడ్గా మాట్లాడిన మాటలకే నీకు విలువ లేకుంటే ఈరోజు మాదిగలను ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా అనగదొక్కలేదు కేవలం కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు వర్గీకరణ పేరుతోటి కాలయాపన చేసింది పంతొమ్మిది వందల అరవై ఐదు లోకూర్ కమిషన్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినప్పటికి కూడా ఈ కమిటీల పేరుతోటి కాలయాపన చేసి వందలాది ఇలా మంది మాదిగా మరవీలు కావడానికి బలి కావడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇవాళ పూనుకుంది ఇవాళ మొన్న మాట్లాడిన మాటలకు రేవంత్ రెడ్డి కట్టుబడి ఉండాలి ఇవాళ పార్లమెంట్లో మాట్లాడడానికి ఒక్క మాదిగా లేకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసింది ఒక్క మాదియ కూడా ఎంపీటీ గడియకుండా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ఒక్క మాదిగా కూడా మంత్రి పదవి చేయకుండా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ కూడా మాదిగా వీసీగా నియమించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నూట ఏడేళ్ల ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో ఒక మాదిగా ఒక మాదిగా వీసీ లేడంటే ఇలా సమాజం ఇలా తరలించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడదు కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారిని ఇలా మాధవ స్టూడెంట్ ఆర్గనైజేషన్ తరఫున మాధవ విద్యార్థులుగా ఒక రీసెర్చ్ స్కాలర్గా ఇలా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా మీరే అయితే నోటిఫికేషన్లలో ఇలా వర్కి అమలు చేసేటట్టు మేము ఆ ప్రత్యేకంగా ఆర్డినెన్స్ చేస్తాం అని చెప్పారు కదా ఆర్డినెన్స్ తెచ్చేంత వరకు డిఎస్సి నియామకాలను ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు తొమ్మిదో తారీఖు నాడు ఏ అయితే నియామకాలు చేపడుతున్నారో ఆ రోజు యావత్ మాధవ విద్యార్థులందరం కూడా ఆ నియామక ప్రక్రియ మేము ఆ రోజు మీటింగ్ అడ్డుకుంటాం నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఉస్మాన్ యూనివర్సిటీ మాదే విద్యార్థులతో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా రేవంత్ రెడ్డి జడ్పీ